దావోస్ పర్యటన విజయవంతంగా ముగి ముగించుకొని అనేకమైన కంపెనీలు మళ్ళా మన ఏపీకి తీసుకొని రాబోతున్నారు. అనేకమైనటువంటి సీఈఓలతో అయితేమి, అక్కడ ఉండే కంపెనీ ఎండీలతోనూ వీళ్ళతో మాట్లాడి అనేకమైన కంపెనీలు మన ఏపీకి తీసుకొని రాబోతున్నారు. దాదాపు ఏడు లక్షల కోట్ల పెట్టుబడులు ఈ ఏడు నెలల కాలంలోనే మన ఏపీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంకి అగ్రిమెంట్లు అయినాయి. మళ్ళా పునర్వైభవం రాబోతోంది. గత ఐదేళ్లలో గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా ఒక కంపెనీ తీసుకొచ్చిన దాఖలాలు లేవు, కనీసం కొత్త ఉద్యోగం తీసుకొచ్చిన దాఖలాలు లేవు. మేము తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి వర్యులు ఏడు నెలల కాలంలోనే గతంలో IT ఎట్లయితే డెవలప్ చేశారో హైదరాబాద్లో, ఈసారి two thousand forty forty seven vision పెట్టుకొని టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ లోపల ఇంటింటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలని చెప్పేసి ఆరు ఇండస్ట్రియల్ పాలసీలు తీసుకొని వచ్చి ప్రతి ఇంటికి ఒక ఇండస్ట్రియలైజేషన్ తయారు చేయాలని చెప్పేసి మా ముఖ్యమంత్రి వాళ్ళు కృత నిశ్చయంతో ఉన్నారు. దానిలో భాగంగానే దావోస్ పర్యటన విజయవంతంగా ముగించుకొని పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వస్తే దానికి అనుగుణంగా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ చాలా వస్తాయి. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్, అనుబంధ సంస్థలు ఇవన్నీ మన పల్లెల నుంచి వచ్చిన యువకులైతే ఏమి వీళ్ళందరికీ అవకాశాలు కల్పించాలి, అలాగే పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారి ఆలోచన. గతంలో జగన్ రెడ్డి చేసిన నిర్వాహకానికి ఆల్మోస్ట్ ఆల్ రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిపోయింది. ముఖ్యంగా మనం ఒక ఎగ్జాంపుల్ చేసుకుంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ బిఏఎఫ్ఆర్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఐపీ స్టేజ్. అలాంటిది ఇండస్ట్రీస్ని మన ముఖ్యమంత్రి వర్యులు గారు కేంద్ర కేంద్రానికి వెళ్ళి వాళ్ళతో చర్చించి ఈరోజు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మన స్టీల్ ప్లాంట్కి శాంక్షన్ చేయించడం జరిగింది. ఇలాంటివి గతంలో ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి చేశారా? జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి వెళ్తే నా మీద ఏవైతే కేసులు ఉన్నాయో అవి మాఫీ చేస్తే చాలు, మా స్టేట్ను మొత్తం మీరు అమ్మేసుకున్నా పర్లేదు, నా కేసులు ఒకటి మాఫీ చేస్తే చాలని ఢిల్లీ వెళ్ళి కాళ్ళ దగ్గర పన్నెండు రోజులు ఉన్నాయి.